ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానం కొరకు పంతొమ్మిదవ కీర్తన ఏడవ చరణాన్ని చదువుకుందాం. యెహోవా శాసనము నమ్మదగినది, అది బుద్ధిహీనులకు జ్ఞానము పుట్టించును. రాతి బండలు, అవిశ్వాసపు రాతి బండలు. కొరాజినా పట్టణాన్ని మనం ఇప్పుడు దర్శిస్తే అక్కడ మిగిలి ఉన్నవి రాతి బండలే. గలిలయ సముద్ర తీరంలో ఒకప్పుడు ప్రసిద్ధి చెందిన మహానగరముగా ఉన్న ఈ కొరాజినా అగ్ని పర్వతపు రాతితో కట్టబడిన భవనాల శిథిల శకలాలతో నిండి ఉన్నది. కొరాజినా నుండి కొద్ది దూరంలోనే ఇంకొక రాళ్లగుట్ట ఉంది. అది మునుపటి కపెర్నహూము పట్టణం. బెత్సైదాకు కూడా అదే గతి పట్టింది. ఒకప్పుడు బెత్సైదాలో చిన్నపిల్లలు ఆటపాటలతో మునిగి తేలుతూ ఉండేవారు. పురుషులు వ్యాపార వ్యవహారాలను, తల్లులు గృహకృత్యాలను చూసుకునేవారు. నగరం కలకల్లాడుతూ సందడిగా ఉండేది. ఇప్పుడక్కడ రాతి బండలు తప్ప మరి ఏమీ లేవు. ఎందుకు అంటే రెండు వేల సంవత్సరాల క్రితం యేసు ఆ ప్రాంతములో సందర్శించినప్పుడు ఆయన ఆ ప్రాంతములో అనేక అద్భుతాలు చేసి సువార్తను ప్రకటించాడు. సమాజ మందిరములో దెయ్యం పట్టిన వ్యక్తిని బాగు చేశాడు. పేతురు అత్తను బాగు చేశాడు. కుష్ఠరోగులను, పక్షవాతం గలవారిని, రక్తస్రావ రోగము కలిగిన స్త్రీని బాగు చేశాడు. యాయీరు కుమార్తెను బ్రతికించాడు. ఇలాగ అనేక అద్భుతాలు యేసు ఆ కపెర్నహూము ప్రాంతంలో చేశాడు. అంతేకాకుండా ఆ కపెర్నహూము పట్టణములోనే యేసు నివసించి ఆ కపెర్నహూమును తన పట్టణంగా చేసుకున్నాడు. ఇన్ని అద్భుతాలు చేసిన యేసు సువార్తను వారు నమ్మలేదు, అనుసరించలేదు. ఆ నగరాల వీధుల్లో యేసు నడిచినప్పుడు ఆ నగరం యొక్క భవిష్యత్తు ఇలాగ ఉంటుందని యేసుకు తెలుసు. అందుకే మత్తయి రాసిన సువార్త పదకొండు అధ్యాయము ఇరవై ఒకటి నుండి ఇరవై మూడు వచనాలలో, అయ్యో కొరాజీనా, బెత్సైదా, కపెర్నహూమా, ఆకాశము మట్టుకు హెచ్చింపబడిదవా, నీవు పాతాళము వరకు దిగిపోయెదవు అంటూ ప్రవచించాడు. తాను సర్వోన్నత శక్తి కలిగి అద్భుతాలు చేయగలిగిన దేవుని కుమారుడనని ఆ పట్టణములో బయలుపరిచాడు. అయితే ఆ ప్రజలు ఆయన సువార్తను వినడానికి నిరాకరించారు. తత్ఫలితంగా ఇప్పుడు కొరజీనా, కపెర్నహూము, బెత్సైదాలు దేవునిచే శపించబడి అవిశ్వాసపు చిహ్నాలుగా, బండరాళ్ల గుట్టలుగా మారాయి. ప్రియులారా, ఈ విషయాలు వింటుంటే మనకొక విషయం అర్థమవుతుంది. దేవుని నుండి అనేక అద్భుతాలు పొందుకొని కూడా దేవునిని మనము విశ్వసించకపోతే, ఇంకా మన మూఢాచారాలలోనే మునిగి తేలుతూ ఉంటే మనము కూడా శాపగ్రస్తులమయ్యే ప్రమాదముంది. నమ్మి బాప్తిసం పొందువాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అని యేసు చెప్పారు. ఆ శిక్ష మన అవిశ్వాసము వలన కలిగిన శిక్షయే. దేవుని నుండి అద్భుతాలు పొందుకుంటున్న మనం ఆ దేవుని యొక్క సువార్తను నమ్మి అనుసరించినప్పుడు దీవించబడతాం. లేకపోతే ఎవరికి అక్కరలేని పట్టణంగా విడిచిపెట్టబడతాం. బైబిల్ గ్రంథంలో ఒక పట్టణము ఒక చెట్టు, ఒక వనము మనిషికి, సంఘానికి, కుటుంబానికి సాదృశ్యముగా ఉన్నది. ఏ కుటుంబం అయితే దేవునిని అనుసరించి ఆయనకు లోబడుతుందో ఆ కుటుంబం వర్ధిల్లుతుంది, ఆశీర్వదించబడుతుంది. ఏ కుటుంబం అయితే దేవుని వాక్యాన్ని తృణీకరిస్తుందో ఆ కుటుంబము విడిచిపెట్టబడుతుంది. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితుడా, సోదరి, దేవుని వాక్యాన్ని విని అనుసరించే బిడ్డగా ఉన్నామా, లేదా విడిచిపెట్టి మనల్ని మనం పాడుగా అప్పగించుకుంటున్నామా? ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు స్తోత్రం. కొరాజీనా, బెత్సయిదా, కపెర్నహూము పట్టణాలు మాకొక హెచ్చరికగా ఉన్నాయి. ఈరోజు నీ నుండి అద్భుతాలు పొందుకొనిన ప్రతి ఒక్కరు నిన్ను అనుసరించి, నిన్ను వెంబడించి నీ కొరకు జీవించే కృప భాగ్యం దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.